రామ హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు వెంటనే జై శ్రీరామ్ జై శ్రీరామ్ మమ్మల్ని అనుమతిస్తారా లేదంటే వారే ఎవరునన్నా వారు కానీ వారి ప్రతినిధి కానీ విషయం హిందువులపై జరుగుతున్న దాడులు హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు భారతదేశంలో ఏ గ్రామోత్సవం చేసుకోవాలన్నా ఏ దేవుని కార్యం చేయాలన్నా చివరకు మన చేతులు లేకుండా పోతుంది వారు చెప్పిన టైం వారు చెప్పిన సంఖ్య వారు చెప్పిన విధానాలతో రూట్లో మనము చేసుకునే దుస్థితి ఈ భారతదేశంలో దాపురించింది ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో దాపురించింది అనడానికి నిజంగా మనం అందరం సింధుతో ఇప్పుడు కూడా స్వతంత్రం వచ్చిందనే భావన తప్ప నీ కూడా హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా హిందువులపై ఎలాంటి జై శ్రీరామ్ వేలాదిగా తరలి వచ్చిన ఈ ర్యాలీ కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం వరకు గేట్ వరకు సాగుతుంది అందరూ కూడా రావాలి మన నినాదాలు జై శ్రీరామ్ భారత మాతాకి జై హిందువులపై దాడులు అరికట్టాలి హిందువుల హిందువుల జై శ్రీరామ్ మన హిందువుల మీద మరియు ఆధారులు పెద్దలు ఉన్నారు వాళ్ళని వెంటనే విడుదల చేయాలి ఎక్కువ నిర్దాక్షిణంగా మా యొక్క హిందూ పండుగల మీద హిందూ దేవాలయాల మీద హిందూ ఆచార్యుల మీద హిందూ మతం మీద దాడి చేస్తున్నటువంటి అల్లరి ముఖలకు మీరు చట్టపరంగా శిక్షించకపోతే మేమే బుద్ధి చెబుతామని జై భోలా భారత్ దేవుళ్ళ మీద దేవాలయ వ్యవస్థల మీద హిందూ రక్షకుల మీద మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్తల మీద విశ్వ హిందూ కార్యకర్తల మీద అమానుషంగా వాళ్ళు చేసిన దాడిని ఖండిస్తూ ఈ యొక్క కలెక్టర్ గారి కార్యాలయం ముందర మేము శాంతియుతంగా ఈ యొక్క ర్యాలీ చేసి మా వాళ్ళను మా హిందూ సోదరులను వెంటనే విడుదల చేసి ఎవరైతే దుర్మార్గులు మా దేవి దేవతల యొక్క దేవాలయాల యొక్క మరియు ఉత్సవాల మీద దాడి చేస్తున్నారో వాళ్ళందరూ শিক্ষ <laughs> మన హిందువుల మీద మరియు